Hi friends, welcome to my YouTube channel Mahitha Vlogs. ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే చిన్న పక్కిళ్ళ చింతాకు పొడి ఇగురు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను చిన్న పక్కిలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. వాటిని నీట్గా పొట్టలన్నీ క్లీన్ చేసుకొని తల తొక అన్నీ కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి ఉప్పు వేసుకొని. తర్వాత దానికి ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత నాన్ వెజ్ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఒక 8 to 9 spoons oil వేసుకొని దాంట్లోనే కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర చిటపటమన్నాక దాంట్లోనే కొంచెం చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తిరగమాతగా వేసుకోండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ ఆనియన్స్ ఏం పట్టవు, జస్ట్ ఒక 4 పాయలు అట్లా వేసుకొని ఆనియన్స్ బాగా వేగిపోయాక దాంట్లోనే నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. కరివేపాకు మీరు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసుకోండి, కరివేపాకు హెల్త్కి మంచిది కాబట్టి. సో కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటపటమన్నాక దాంట్లోనే మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ మొత్తం ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ దోరగా వేగాలి, గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు. కొంచెం దోరగా వేగి కొంచెం ఉడికినట్టు వస్తే సరిపోతుంది. సో ఆనియన్స్ బాగా వేగిపోయాక నేను చూపిస్తాను ఇక్కడ వీడియోలో చూపించినంత ఇట్లా దోరగా వేగిపోతే సరిపోతుంది. వేగిపోయాక దాంట్లోనే మనం ముందుగా క్లీన్ చేసుకున్న పక్కిలు ఉంటాయి కదా, ఆ పక్కిలు వేసుకొని జస్ట్ ఊరికే ఎగరేసుకోవాలి. పక్కిలు వేసాక మనం కలిపెట్టకూడదు, చెదిరిపోతాయి. జస్ట్ ఊరికే ఎగరేసుకుంటే సరిపోతుంది. ఎగరేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లోనే మనం కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఉప్పు నేను ఒక 2 స్పూన్స్ అలా వేసుకున్నాను, కల్లుప్పు వేసుకున్నాను. ఉప్పు బాగా వేసుకొని 2 స్పూన్లు. తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత దాంట్లోనే ఒక 2 to 3 spoons కారం వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు ఒక 3 స్పూన్స్ అయితే పడుతుంది. తర్వాత దాంట్లోనే ఒక పిడికెడు చింతాకు పొడి ఉంటుంది కదా, చింతాకుని ఎండబెట్టుకొని పొడి చేసుకుంటారు. ఆ పొడి వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఆ పొడి నేను వేసుకున్నాను ఒక పిడికెడు. వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. దీనికి ఎక్కువ వాటర్ పట్టదు. మొత్తం దీంట్లోనే బాగా ముద్ద అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి చిన్న మంట పెట్టుకొని. సో దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని చిన్నగా ఎగరేసుకోండి మొత్తం కలిసే వరకు ఉప్పు, కారం, పసుపు. దీన్ని కలిపెట్టకూడదు, కలిపెడితే చెదిరిపోతుంది. సో ఇలా ఊరికే తిప్పుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని ఉడికించేసుకోండి. చిన్న మంట పెట్టుకొని సిమ్లో బాగా ఉడికించాలి. కూరంతా ముద్దగా అయ్యి బాగా దగ్గర పడద్ది. బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపించినట్టు కూర బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నల్లగా ఉంది అంటే అది మాడినట్టుగా, చింతాకు పొడి వేయడం వల్ల మనకి ఆ బ్రౌన్ కలర్లో వస్తుంది కర్రీ. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చిన్న పక్కిలకు చింతాకు పొడి కూర రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి, కూర అయితే చాలా బాగుంటుంది. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే అంతే హెల్తీ కూడా. పక్కిలు మనం తీసుకోవడం వల్ల బాలింతలకైతే చాలా మంచిది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you for watching.